మా ఆశ నీవై మా శ్వాస నీవై మా వెంట ఉంటావు, మా గోస తీర్చావు, పిట్ట పిలుపుక నేనున్నానంటావు. మా గుడిసె గూటిలో కష్టాలు తీర్చే ఆలోచనే నీవు, మా తడిసె కన్నుల కన్నీళ్లు తుడిచే చేయూతవే నువ్వు. ఏ తరములు మరవని చలువా, ఈ తరముకు వేస్తివి తోవా, ఏ నాయకుడుండడు నీలా, నీ చూపులు మాకే నీడా. ఏ జన్మల బంధము కేటీఆర్ అన్నా, అన్నా రామన్నా తారక రామన్నా, అన్నా రామన్నా భవితకు బలమన్నా. ఈ భాగ్యనగరిని ఓ విశ్వనగరిగా మార్చేందుకే పయనం, ఈ నగర వీధుల రాతల్ని మార్చా పట్టావు నువ్వు పంతం. రస్తాల రత్తి రంధిని బాపి బాణాల్ని దించి.
స్టేజ్ పైన అందరూ ఒక్కొక్కరిగా రావాల్సి ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కోఆపరేట్ చేయండి. హ్యాపీ బర్త్డే రామన్న. ప్రతి ఒక్కరు ఇక్కడి నుంచి వస్తారు. జై happy birthday, happy birthday, happy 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 birthday, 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 happy birthday to
Happy birthday Ramanna Ramanna. దయచేసి వేదిక పైన ఉన్నటువంటి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, శాసన మండలి సభ్యులు అన్నను కలుస్తున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా కలుస్తారు. అన్న అందరికి టైం ఇస్తారు.
ఒక 10 నిమిషాలు ఆగితే అందరు కలుస్తారు.
దయచేసి అందరు కోఆపరేట్ చేయాలి. రాకేష్,
5 మినిట్స్, 5 మినిట్స్ ఆగండి, 5 నిమిషాలు ఆగండి. స్టేజ్ పైన ఉన్న వాళ్ళు అందరూ ఒక్క 2 నిమిషాలు, రెండే రెండు నిమిషాలు. బ్రదర్, ఇక్కడ ఎవరు గొడవ పడుతూ 2 నిమిషాలు ఆగండి.
దయచేసి సెక్యూరిటీ ప్లీజ్ కొంచెం ఇది స్టేజ్ మీద దయచేసి అందరూ రాకుండా వన్ బై వన్ అందరూ అన్నను కలిసేటట్టుగా కొంచెం ఇదంతా క్లియర్ చెప్పారా? మధు మీరు అయిపోయిన వాళ్ళు కొంచెం ప్లీజ్ దిగురి, సపోర్ట్ చేయరు. అక్కడికి వెళ్ళి ఎవరిని రానియకండి. అభిలాష్ దయచేసి, సాయి యాదవ్ గారు, సాయి కొంచెం అటువైపు మనోళ్ళ నుంచి అటువైపు నుంచి ఎవరు ఇక ఇది ఆపిస్తా. భిక్షపతి వాళ్ళను, ఎమ్మెల్యేలను, మాజీ ఎమ్మెల్యేలను, మాజీ మంత్రులను కలవనియండి ప్లీజ్. ప్రకాష్ అన్న ఎమ్మెల్యే ప్లీజ్ ప్లీజ్. తొట్ల స్వామి కొంచెం ఆపండి, కంట్రోల్ చేయండి ఆ వేదిక. దయచేసి ఇటు ముందు వైపు నుంచి ఎవరు రావద్దు. సాయి కొంచెం చూసుకో ప్లీజ్ దయచేసి.
దయచేసి స్టేజ్కి ఇక్కడి నుంచి ఎవరు రావద్దండి. రామన్న అందరినీ కలుస్తారు. అక్కడ నుండి ఎవరు రావద్దు. దయచేసి ఇక్కడ స్టేజ్ ఎవరు ఎక్కద్దు. ఆగండి,
మహేష్ కొంచెం ఎమ్మెల్యేలను, మాజీ ఎమ్మెల్యేలను కలిపియండి. రాఖీ ఎమ్మెల్యేలను, మాజీ ఎమ్మెల్యేలను కలిపియండి.
ఆగండి బ్రదర్, అందరు ఇటు రండి, ఇక్కడ బ్యాక్ వెళ్ళండి, ఇక్కడ నుంచి ఎవరు ఎక్కకండి. అరే ఎవరు బ్రదర్, అందరు ఇక్కడ నుంచి రండి.
లక్ష్మణ్ అన్న, పల్లెరావన్న,
స్టేజ్ పై నుండి అందరు ఇక్కడ సైడ్ రండి. దయచేసి ఇక్కడ నుండి ఎవరు రావద్దండి. రామన్న అందరినీ కలుస్తారు కాబట్టి దయచేసి కోఆపరేట్ చేయండి.
రాకేష్ బండ ప్రకాష్ అన్నను కలిపి, రాకేష్ బండ ప్రకాష్ అన్నను కలిపి
బయట నుంచి వెళ్ళండి బ్రదర్. అక్కడి నుండి హలో బ్రదర్ వస్తారు.
ఒక 5 నిమిషాలు. లక్ష్మణ్ అన్న, ములుగు జిల్లా పార్టీ అధ్యక్షులు లక్ష్మణరావు గారు,
అరే రెండే రెండు నిమిషాలు బ్రదర్.
రాఖీ కలిసిన వాళ్ళని పంపి. ఇక్కడ లేదు ఎవరు వస్తలే, ఇటు ఎవరిని రానియకండి.
రామన్న ప్రతి ఒక్కరిని కలుస్తారు కాబట్టి కొద్దిగా 2 నిమిషాలు ఓపిక పట్టండి.
ఏ పవన్, వెంకటేశ్వర రెడ్డి మీరు ఆగురి. దయచేసి అటువైపు నుంచి ఎవరు రావద్దు.
మహిళా కార్యకర్తలు కూడా ఉన్నారు కాబట్టి 2 నిమిషాలు దయచేసి ఇక్కడి నుంచి రావద్దండి.
జరుగురా వెనకకి.
అభిలాష్, అక్కడి నుంచి ఎవరిని రానియకండి.
సెక్యూరిటీ దయచేసి మీరు ఇటు నిలబడి కాపాడండి.
రంగం యువతకు ఓ మార్గం, దేశాలు దాటి మన
స్లో స్లో మెల్ల, అటువైపు నుంచి రానియకండి, ఇట్లా క్లియర్ చేస్తాం ఫస్ట్.
రేపటి తరముకు నిరుద్యోగమే ఉండొద్దంటావు, ఇవాళ వేసే పునాది దానికి సాక్ష్యం ఉంటావు. నీ మనసే వెన్న పూస, నువ్వు అందరికీ చేదోడా, నువ్వు చూడవు చిన్న పెద్ద, నిలబడతావు అందరి నీడా. ఆ తండ్రికి తగ్గ తనయుడు నీవన్నా, అన్నా రామన్నా తారక రామన్నా, అన్నా రామన్నా భవితకు బలమన్నా.
ఏ డయాస్ మీద ఎన్నుకున్న వాళ్ళందరూ వెళ్ళిపోవాలి ప్లీజ్. వెనక నుంచి ఎవరు రావద్దు ప్లీజ్. కలిసిన వాళ్ళు కలిసినట్టు వెళ్ళిపోవాలి.
ఇక్కడ డోర్లు ఓపెన్ చేయండి, డోర్లు ఓపెన్ చేయండి అక్కడ.
దయచేసి అందరూ ఓపికగా ఉండండి. ఒక 5 నిమిషాలు అంతా సెట్ అవుతుంది. అందరినీ కలుస్తారన్నా.
ఏ ప్లీజ్, వెనక ఎవ్వరు ఉండొద్దు.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగులు పంచే వేకువ
కలిసిన వాళ్ళు కలిసినట్టుగా వెళ్ళిపోవాలి.
దయచేసి లైన్లో రావాలి, దయచేసి
నీవే కేటీఆర్.
సహకరించాలి. జై Telangana. Long live, long live, long live, long live, long live, long live.
Hello Hello hello, ఏ ఇక్కడ ఉన్న వాళ్ళు కదలండి బాబు.
KTR గారి నాయకత్వం. దయచేసి స్లోగా స్లోగా బాబు, కొంచెం స్లోగా రావాలి.
ఏ బాబు, కలిసిన వాళ్ళు జరగండి. ఏ బాబు,
అందరు కలిసి నెట్టుకోకూడదు బ్రదర్.
మీరు కలిసిన వాళ్ళు మహిళలు మీరు ఇచ్చి తొందర పోండి అమ్మా, మీరు ఇచ్చి
కొంచెం
బాబు ప్లీజ్, అందరినీ కలుస్తారు, దయచేసి ఆగాలి.
తొందర బాండి. దయచేసి అటువైపు నుంచి ఎవరు రావద్దు,
ఏ ఆజాద్,
ముఠా గోపాల్ ఎమ్మెల్యే గారి ఫోన్ పోయిందట, ఐఫోన్.
అటువైపు నుంచి రావద్దు, దయచేసి తోయద్దు.
ముషీరాబాద్ ఎమ్మెల్యే ఫోన్ ఐఫోన్ పోయిందట.
దయచేసి లెఫ్ట్ నుండి ఎవరిని కూడా పైకి రానివ్వకండి.
దయచేసి ఎవరు దొరికినా ఇవ్వాలి.
మీరు మహిళలు తొందరగా ఇచ్చి వెళ్ళండి అమ్మా.
దయచేసి ఎవరు కూడా నెట్టుకోవద్దు.
హలో, మీరు ఇచ్చి వెళ్ళండి అమ్మా, తొందరగా ఇచ్చి వెళ్ళండి. మీరు మహిళా సోదరి మళ్ళీ అంచెలు తొందరగా వెళ్ళండి. మీరు మీకు తోపులాట ఎక్కువ ఉంది.
దయచేసి లెఫ్ట్ సైడ్ నుంచి ఎవరిని రానివ్వకండి సెక్యూరిటీ.
దయచేసి ఇచ్చిన వాళ్ళు కదలండి. ఏ బాబు, ఇచ్చిన వాళ్ళు కదలండి.
క్యూ పద్ధతిలో దయచేసి
ఏ బాబు, ఓ అమ్మా, ఇచ్చి వెళ్ళండి అమ్మా.
ఎవరు కూడా.
మీరు జరగండి అమ్మా, మీరు జరగండి.
ముషీరాబాద్ శాసనసభ్యులు ముఠా గోపాల్ గారి ఫోన్ పోయిందట, ఎవరు దొరికినా ఇవ్వాలి.
మీరు హలో హలో జరగండి అమ్మా. మీరు ఏ బాబు, ఏ కార్తీక్, కార్తీక్ ఈమెను పంపమనమయ్య కామని, ఈమెను పంపి, ఈమెను
జై తెలంగాణ. ఏ బాబు జరుగు, కొంచెం స్లో స్లో. దయచేసి అందరు కలుస్తారు అన్న, కొంచెం మహిళలు
ఏ సెక్యూరిటీ
మీరు బండి అమ్మా, ఇక బండి.
సహకరించాలి, కొంచెం బ్రదర్
ఎవరా మీరు?
హలో, మీ ఇద్దరు మహిళలు ఇచ్చి తొందరగా వెళ్ళండి అమ్మా.
సహకరించాలి. ఎవరు కూడా బ్యాక్
దయచేసి ఆ ఇద్దరు మహిళలు పంపిస్తే
దయచేసి లెఫ్ట్ సైడ్ డయాస్ కంట్రోల్ చేయండి.
అటువైపు నుంచి ఎవరు రానియకండి, అటువైపు నుంచి ఎవరు రానియకండి.
దయచేసి కొంచెం స్లోగా క్యూ పద్ధతిలో కొంచెం దయచేసి.
దయచేసి సెల్ఫీలు వద్దమ్మా, ఫోటోలు తీస్తారు మీరు, మీరు వెళ్ళండి.
అన్న సెల్ఫీలు వస్తాయని చెప్పన్నా.
అభిలాష్ చలో అమ్మ, మీరు తొందరగా ఇచ్చేళ్ళండి, తొందరగా ఇచ్చేళ్ళండి అమ్మా, తొందరగా ఇచ్చేళ్ళండి.
Long live, long live.
ఇచ్చిన వాళ్ళు తొందరగా బయటికి వెళ్ళండి. దయచేసి లెఫ్ట్ సైడ్ నుంచి ఎవరు రానివ్వకండి.
Armoor మాజీ శాసనసభ్యులు జీవన్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు ఆర్మూర్ మాజీ శాసనసభ్యులు,
వేదిక మీద ఉన్న వాళ్ళు తొందరగా ఖాళీ చేయండి. వేదిక మీద ఉన్న వాళ్ళు తొందరగా వేకేట్ చేయండి.
దయచేసి ఇక్కడ నెట్టుకోకూడదు బ్రదర్, కొంచెం స్లోగా
ఈ రైట్ సైడ్ నుంచి రావాలి, వేకేట్ చేయించండి.
For more videos please subscribe.
దయచేసి లెఫ్ట్ సైడ్ దిగాలి, లెఫ్ట్ సైడ్ దిగాలి.
కేటీఆర్ మాటల
బ్రదర్, కొంచెం స్లోగా స్లో.
వేకెట్, వేకెట్. మీరు గన్మెన్లు, మీరు
కడుపులకు
బ్రదర్,
మీద
ఆసరవే
నెట్టుకోకూడదు.
పడకండి,
నువ్వై, ఆపద తీర్చే అండై నిలిచే ధైర్యం నువ్వన్నా.
ఏ బాబు
దిగాలి. దయచేసి
పున్నమి వెలుగా నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా, సాగే ఉద్యమ కేకా, వేదన తీర్చిన వెలుగే
నెట్టకూడదు బ్రదర్, స్లోగా స్లోగా కొంచెం.
వేదిక మీద ఉన్న వాళ్ళు తొందరగా తొందరగా దిగిపోవాలి.
నీవన్నా. అన్నా రామన్నా తారక రామన్నా, అన్నా రామన్నా
ఏ బాబు నెట్టకండి
వేదిక
మమతకు బలమన్నా.
బాబు, దయచేసి దయచేసి సహకరించండి.
మీద క్లియర్ చేయాలి. దయచేసి రామన్న మీద పడకండి.
బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అయినటువంటి మనము మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్లు కేటీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని
ఏ బాబు నడవ బాబు,
Check. Hello.
అందరూ కూడా సహకరించాలి.
ఏ బాబు,
స్లోగా బ్రదర్,
ఏ నేను తీసేయండి,
అందరూ
ఎవరు కూడా అట్లా నెట్టకూడదు, ఎవరు కూడా
తీసేయండి
హలో హలో,
నెట్టకండి
తొందరగా తొందరగా.
బ్రదర్, సహకరించాలి
తోపులాట తోపులాట వద్దు,
స్టేజ్ మీద ఉన్న
కొంచెం స్లోగా.
సమయం చాలా ఉంది.
దయచేసి అక్కడ నుంచి ఎక్కకండి. ఇక్కడ చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు.
ఏ బాబు కొంచెం ఆగ
దయచేసి మీరు స్టేజ్ పైన ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళిపోగలరు. సెక్యూరిటీ ఈ టేబుల్స్ పైకి రండి. సెక్యూరిటీ
బ్రదర్, సహకరించాలి. ప్రియతమ నాయకుడు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ గారి జన్మదినం పురస్కరించుకొని అందరూ కూడా క్రమశిక్షణ గల బీఆర్ఎస్ పార్టీ అంటే ఒక క్రమశిక్షణ గల పార్టీ కాబట్టి అందరూ కూడా క్యూ పద్ధతి కొంచెం సహకరించండి అందరూ.
దయచేసి బాబు కొంచెం ఏ బాబు
ఇగో మీరు ఇక్కడ నుంచి తీసేస్తే ఒక్క రెండు స్టెప్పులు ఎడగండి, రెండే రెండు స్టెప్పులు వెనకేయండి, రెండు స్టెప్పులు, హలో, రెండు స్టెప్పులు వెనకేయండి.
నెట్ట మెల్ల మెల్ల నెట్టకు, స్లోగా స్లోగా ఎవరు కూడా నెట్టుకోకూడదు
ఇక్కడ బ్లాక్ చేస్తే ఇక్కడ నేను ఓపెన్ చేస్తా, మీరు వెనక్కి జరిగితే టేబుల్ అడ్డం పెడతాను అంతే.
బాబు. దయచేసి
కొద్దిగా అరే ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
ఈ పద్ధ ఏ బాబు ఇక్కడికి వెళ్ళి ఎవరు కూడా రాకూడదు, వన్ వే ఇక్కడికి వెళ్ళి రాకూడదు,
తీసే నరేష్, నరేష్
కొంచెం ఆగాలి బాబు. అందరూ
ఒక్క నిమిషం, 1 మినిట్, 1.
ఎవ్వరు కూడా రావద్దు దయచేసి. వన్ వే బాబు సహకరించాలి, మనం సహకరించాలి కొంచెం దయచేసి. అంతా కలిసిన వాళ్ళు దయచేసి కలిసిన వాళ్ళు రావాలి అందరు కూడా.
ఇగో వినయ్, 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 ఓ వినయ్,
Long live, long live, long live, long live, జై తెలంగాణ.
అరే అలా చెప్తున్నా
ఏ బాబు కొంచెం ఏ
అక్కడ
బాబాయ్ ఏ దయచేసి ఏ బాబాయ్ బాబు
భవితకు బలమన్నా.
బాబాయ్ బాబు దయచేసి సాగర. ఏ బాబు ఈ వైపుకెళ్ళి రాకండి బాబు, అరే ఇబ్బంది పడకండి బాబు, ఈ వైపుకెళ్ళి రాకండి
సాంగ్స్ పెట్టండి, ఆడియో పెట్టండి.
కొంచెం. ఏ సర్కార్ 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 వన్ బై
ఇక్కడ నుంచి ఓపెన్ చేసి
మా నీవై మా శ్వాస నీవై మా వెంట ఉంటావు, మా గోస తీర్చావు, పిట్ట పిలుపుగా నేనున్నానంటావు.
నెట్టగురుగా బాబు బాబు వెళ్ళిపోతానా? దయచేసి ఈ వైపుకెళ్ళి రాకండి బ్రదర్, అరే ఈ వైపుకెళ్ళి రాకండి బ్రదర్,
మా గుడిసె గూటిలో కష్టాలు తీర్చే ఆలోచనే నీవు, మా తడిసె కన్నుల కన్నీళ్లు తుడిచే చేయూతవే నువ్వు.
ఈ వైపుకెళ్ళి రాకండి బ్రదర్. మా బ్రదర్ కొంచెం అరే ఆగండి బ్రదర్,
మాకే నీడా ఏ జన్మల బంధము కేటీఆర్ అన్నా,
ఆగురా బాబు, ఆగు ఆగు.
అన్నా రామన్నా తారక రామన్నా, అన్నా రామన్నా భవితకు బలమన్నా.
కలిసిన వాళ్ళు ఏ బాబు ఏ బ్రదర్ ముషీరాబాద్ శాసనసభ్యులు ముఠా గోపాల్ గారి ఫోన్ ఐఫోన్ పోయిందట. ముషీరాబాద్ ఎమ్మెల్యే గారిది చాలా ఇంపార్టెంట్ ఉంది.
హలో హలో అన్న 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 ఇగో ఇగో ఇటు ల్యాప్టాప్ ఉంది.
దయచేసి బ్రదర్ చాలా ఇబ్బంది పెడుతున్నారు మీరు ఇక్కడ స్టేజ్ మీద.
ఇటు సైడ్కి వచ్చే. అరే ల్యాప్టాప్ ఉందన్నా. అన్న ఇటు చూసి అన్న
బ్రదర్ ఇక్కడ చాలా ఇబ్బంది పెడుతున్నారు.
అన్న అన్న ఇటు వచ్చి ఇటు వచ్చేసి. అరే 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 రామ చంద్ర అన్నా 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 ఇగో అరే ఆగండి అన్న, మీరు ఆగండి అన్న.
ఏ బాబు
అరే అటు
Hello hello
hello, దయచేసి ఒక వైపుకి వెళ్ళి వస్తున్న వాళ్ళు ఆపోజిట్ వస్తే ఇబ్బంది జరుగుతుంది.
Hello hello,
మీరు రెండు వైపులకి వెళ్ళి రావడం వల్ల ఇబ్బంది జరుగుతుంది. దయచేసి ఒక వైపుకి వెళ్ళి రావాలి ప్లీజ్. దయచేసి ఇక్కడ ఎవరు కూడా ఇబ్బంది పెట్టద్దు. దయచేసి
రామన్న ప్రతి ఒక్కరిని కలుస్తారు కాబట్టి దయచేసి కొద్దిగా ఓపిక పట్టండి.
బీఆర్ఎస్ పార్టీకి
అన్నా స్క్రీన్ కింద పడిపోతుంది. స్టేజ్ మీద ఉన్నోళ్ళు స్క్రీన్ కింద పడిపోతుంది,
స్టేజ్ పైన ఉన్నారు, స్క్రీన్ కి బాగా
అన్నా
బాబు
స్క్రీన్ మీ మీదనే పడుతుంది.
అన్న స్క్రీన్ మీద పడతా అన్న. అన్న మీరు అన్న స్క్రీన్ మీద అన్న మీరు కొంచెం ముందుకు.
అన్నా స్టేజ్ మీద ఉన్నోళ్ళు స్క్రీన్ మీద పడుతుంది, మీ మీద పడుతుంది.
దయచేసి కలిసిన వాళ్ళు ఎవరు ఉండొద్దు. వెనక వైపు కలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళాలి, దిగాలి బ్రదర్.
బ్రదర్, స్క్రీన్ దగ్గర ఉన్న వాళ్ళు దయచేసి స్క్రీన్ దగ్గర ఉన్న వాళ్ళు దిగండి.
బ్యాక్ సైడ్ ఎవరు కూడా కలిసిన వారు ఎవరున్నా కూడా దిగండి. ఏ బాబు దయచేసి మన నాయకునికి మనం ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకూడదు. దయచేసి ఎవరున్నా కూడా కలిసిన వాళ్ళు బ్యాక్ రావాలి, కలిసిన వాళ్ళు దిగాలి, కలిసిన వాళ్ళు దిగాలి.
దయచేసి ఆ స్క్రీన్ దగ్గర ఉన్న వాళ్ళందరూ కిందికి దిగండి ప్లీజ్.